వాటర్ లేదే. High high dish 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 dish. ఇప్పుడు నా పేరు రాసా, ఆర్ ఏ ఈ. అమ్మా వాటర్ అయిపోయింది, మోటర్
ట్యాంక్లో నీళ్ళు అప్పుడే అయిపోయిందా? అంత వాటర్ ఏం చేసావురా?
మా జెట్ స్ప్రేతో ఆడుకున్నామా అంతే.
వాటర్ అలా వేస్ట్ చేయకురా. ఇప్పుడు నీ దగ్గర ఉంటే తెలియట్లేదు, నీ కొడుకు టైంకి లేకపోతే వాడు నిన్ను తిట్టుకుంటాడు.
నా కొడుకు టైం కాదు కదా, నా మనవ టైం కూడా వాటర్ ఉంటాయి, నువ్వేం కంగారు పడకు. ఇది సరిపోతుందో లేదో, దీనికన్నా ఆపుకోవడం నా వల్ల కాదు. మా తాతయ్య టైంలో ఇదే ఇండియాలో వాష్రూమ్లో కొంతమంది వాళ్ళ కంఫర్ట్ ప్రకారం వాటర్ వాడితే కొంతమంది టిష్యూస్ వాడేవాళ్ళంట. కానీ ఇప్పుడు చాయిస్ లేదు, సౌకర్యం లేదు. దేశంలో తగ్గిపోతున్న వాటర్ సప్లై, నీళ్లను కొనే స్తోమత లేక ముగ్గురు ఆత్మహత్య. Jalaviharam water park opens all days a week. ఓ, ఇక్కడికి ఒకసారి వెళ్ళాలి. జలవిహారం ఇక లేదు. కోట్ల కోట్లు నష్టపోయినందుకు గాను మూతపడిపోయిన చారిత్రాత్మక వాటర్ పార్క్. ముందర కట్నం కింద బెంజిస్తామని ఏ లేదని చెప్పి సుగంలో పెళ్ళాపేశారా? వామ్మో. రెండు ట్యాంకర్ల వాటర్ని కట్నంగా తీసుకునే ప్రయత్నంలో యువకుడు అరెస్టా? సూపర్ స్టార్ ఇంట్లో పడ్డ దొంగలు మూడు లక్షల నగదు ఎత్తుకెళ్లారని సమాచారం. ఓకే. నగరంలో పెరుగుతున్న దొంగల ముఠ, పలు చోట్ల వాటర్ బాటిల్ ఎత్తేసినట్టు ఫిర్యాదు చేసిన ఓనర్లు. వాటర్ స్కేర్సిటీని తగ్గించడానికి సోషల్ మీడియాలో పెరుగుతున్న వన్ బకెట్ ఛాలెంజ్. అంటే రోజంతా ఒక బకెట్తో అన్ని కార్యక్రమాలు చేసుకోవాలా? ఈ సోషల్ మీడియా వాళ్ళకి పని పాట ఉండదు. ఛా, వాటర్ అయిపోయింది.
హలో సార్, మా ఇంట్లో వాటర్ అయిపోయింది.
ఎన్ని లీటర్లు కావాలి?
ఒక బకెట్.
యాభై వేలు.
ఒక్క బకెట్ యాభై వేలా?
లీటర్ ఇరవై రూపాయలకు రావడానికి మనం ఏమన్నా రెండు వేల పంతొమ్మిదిలో ఉన్నామా? కావాలంటే చెప్పండి.
వద్దులేండి సార్. ఈ బాటిల్లో ఏమన్నా లక్కీ డ్రాప్ దొరుకుతాయేమో చూద్దాం. అమ్మయ్యా, అమ్మయ్యా, ఇప్పుడు బ్రష్ చేద్దామా వద్దా? ఉన్నది ఒకటే గ్లాసు. బ్రష్ చేస్తే ఈ వాటర్ కూడా అయిపోతుంది. బ్రష్ చేసి నెల రోజులు అవుతుంది. పా ఏం గబ్బురా. బ్రష్ అయిపోతే క్యావిటీ వచ్చి పళ్ళు పాడైపోతాయి. కొంచెం చేద్దాం.